ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల పదహారున కేరళలోని ఎర్నాకుళంలోని ఒట్టొలెప్పడిలో ముప్పై ఏళ్ల లా విద్యార్థిని జిషా ఘోరంగా హత్యకు గురైంది. ఆ రోజు కూలి పని కోసం వెళ్లి ఆమె తల్లి రాత్రి ఎనిమిదిన్నరకు వచ్చింది. బయట బాత్రూంలో కాళ్లు కడుక్కొని ఇంట్లోకి వెళ్లి చూసే సమయానికి గదిలో రక్తపు మడుగులో పడి ఉన్న కూతురును చూసి బోరున విలపించింది. జిషాను చంపారని కేకలు వేయడంతో దగ్గరలోని బంధువులు వచ్చారు. గదిలో జిషాను చూసి భయకంపితులయ్యారు. రొమ్ములను రెండు భాగాలు చేశారు. ప్రైవేట్ భాగాలను సైతం కత్తితో చీల్చినట్టు ఉంది. ఆ భయంకర దృశ్యాన్ని చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. క్రైమ్ సీన్ చూసి పోలీసులు సైతం చలించిపోయారు. ఉన్నతాధికారులు సైతం పరుగున వచ్చి జిషాను చూసి ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి హత్యను తమ జీవితంలో చూడలేదని పోలీసులు సైతం మీడియాకు చెప్పారు. అయితే విచారణ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో పోలీసులకు అర్థం కాలేదు. ఎందుకంటే జిషా తన తల్లితో చిన్న గదిలో ఉండి చదువుకుంటుంది. మరో ఏడాదిలో లా పూర్తవుతుంది. తన తల్లిని బాగా చూసుకోవాలనుకుంది. జిషా తండ్రి భార్యా పిల్లలను వదిలేసి వెళ్లిపోయాడు. తండ్రితో వారికి సంబంధం లేదు. పైగా జిషా తల్లికి మతిమరుపుంది. ఏ ప్రశ్న అడిగినా జిషా తల్లి సరిగ్గా సమాధానం చెప్పడం లేదు. ఇక పోస్ట్మార్టం రిపోర్టు చదివి విచారణ అధికారులకు మతి పోయింది. మొదట మెడను కోయడం కారణంగా ప్రాణం పోయింది. ఆ తర్వాత విచక్షణారహితంగా పొడిచి చంపారు. చనిపోయిన తర్వాత రొమ్ము భాగాలను కోశారు. ప్రైవేటు భాగాలను సైతం షార్ప్ ఎడ్జ్ ఉన్న కత్తితో కోయబడి ఉన్నాయి. శరీరంపై ముప్పై ఘాట్లు ఉన్నాయి. అత్యంత పదునైన కత్తితో గొంతు కోసినట్లు పోస్టుమార్టం రిపోర్టులో తేలింది. అయితే ఆమె బాడీలో ఆల్కహాల్ ఆనవాళ్లు ఉన్నాయని తేలడంతో పోలీసులు మరింత ఆశ్చర్యపోయారు. చుట్టుపక్కల వారిని విచారించినా ఫలితం లేకుండా పోయింది. అయితే మొత్తం విచారణ చేసిన తర్వాత అత్యాచారానికి ప్రయత్నించడంతో జిషా ఎదురు తిరిగి పోరాడింది. ఆ కోపంలో చంపి ఉంటారని ఒక అంచనాకు వచ్చారు పోలీసులు. ఎందుకంటే అత్యాచారం జరిగినట్లు పోస్ట్ మార్టంలో లేదు. కానీ ఎవరిని పట్టుకోవాలనే దానిపై పోలీసులకు అస్సలు అంతే చిక్కలేదు. ఆమె కాల్ డేటాలో అనుమానితులు ఎవ్వరూ లేరు. చీకట్లో తాము ఎవరినీ చూడలేదని చుట్టూ ఉన్నవాళ్లు చెప్పారు. కనీసం సీసీ కెమెరాలు కూడా లేవు. దీంతో ఎంక్వైరీకి బ్రేక్ పడింది. పది రోజులైనా పోలీసులు ఏం చేయలేకపోయారు. పైగా కేరళలో రెండు వేల పదహారులో అసెంబ్లీ ఎన్నికలు వేడెక్కాయి. లా విద్యార్థినిని ఆమె ఇంట్లోనే అత్యాచారం చేయబోయి హత్య చేస్తే ఇంతవరకు పోలీసులు పట్టుకోలేదని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. జిషాకు న్యాయం చేయాలని సోషల్ మీడియాలో justice for Jisha hashtag వారం రోజుల పాటు ట్రెండింగ్లో నిలిచింది. దీంతో జిషా తల్లికి న్యాయం చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. పది లక్షల ఆర్థిక సాయం కూడా చేసింది. కానీ డబ్బు కాదు, ముందు నిందితుడిని పట్టుకోవాలని జనం గగ్గోలు పెట్టారు. దీంతో ఎవరికైనా తెలిస్తే సమాచారం ఇవ్వాలని, వారిని తగిన విధంగా గౌరవిస్తామని పోలీసులు మీడియా ముఖంగా కోరారు. దాదాపు పది రోజుల తర్వాత ఓ మంచి మనిషి స్లిప్పర్లు వేసుకుని మాసిన బట్టలతో ఎర్నాకుళంలోని పోలీస్ స్టేషన్కు ఉదయాన్నే వచ్చాడు. అతని పేరు పోలీసులు లీక్ చేయలేదు. కానీ తాను అస్సాం నుంచి బ్రతకడానికి ఎర్నాకుళం వచ్చాను, ఇక్కడి వాళ్ళు చాలా మంచివారు, కానీ ఒక ఆడపిల్లను మాంసం కోసం మేకను కోసినట్లు కోశాడని తెలిసి తట్టుకోలేకపోయాను. ఇన్నాళ్ళు మనసులోనే దాచుకున్నాను. కానీ అతని పేరు చెప్పాలంటే నాకు భయంగా ఉంది. ఎందుకంటే వాడు మాతో మా రూమ్లోనే ఉండేవాడు.
అతని పేరు అమీరుల్ ఇస్లాం. అతనే చంపాడో లేదో నాకు తెలియదు. సరిగ్గా హత్య జరిగిన రోజు రాత్రి తొమ్మిది గంటలకు మా రూమ్కు వచ్చాడు. అతని బట్టలన్నీ రక్తంతో నిండి ఉన్నాయి. చేతులకు కూడా రక్తం ఉంది. చెమట కక్కుతూ వచ్చాడు. బాత్రూంలోకి వెళ్లి బట్టలు ఉతికి స్నానం చేశాడు. రాత్రి భోజనం చేయకుండానే పడుకున్నాడు. ఉదయాన్నే నాకు పని ఉందని వెళ్ళిపోయాడు. ఎందుకు వెళుతున్నావంటే మాకు సమాధానం చెప్పలేదు. నాకు కొన్ని చెప్పుకోలేని సమస్యలున్నాయి, ఫోన్ చేసి చెబుతానన్నాడు. మా దగ్గర కొన్ని డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. మేము ఫోన్ చేస్తే అమీరుల్ మొదట లిఫ్ట్ చేయలేదు, తర్వాత స్విచ్ ఆఫ్ చేశాడు. అతని మీద నాకు అనుమానంగా ఉంది. ఒక ఆడబిడ్డకు న్యాయం జరగాలని చెబుతున్నాను సార్. నా పేరు చెప్పొద్దని పోలీసులను బ్రతిమలాడుకున్నాడు ఆ మంచి మనిషి. అతని మాటలు విన్న ఎస్ఐ కుర్చీలో నుంచి లేచి వచ్చి హత్తుకున్నాడు. సమాజంలో నీలాంటి వాళ్ళు ఉండాలి. మీకు ఎలాంటి సమస్య రాదు. ఏ సమస్య వచ్చినా సరే ఒక్క ఫోన్ కొట్టు, పది మందిని పంపిస్తాను. డబ్బులు కావాలంటే చెప్పు, ఇస్తాను అన్నాడు ఆ అధికారి. కానీ నాకు ఏది వద్దన్నాడు ఆ వ్యక్తి. వెళ్లే ముందు ఆ వ్యక్తి నుంచి అమీరుల్ ఫోన్ నంబర్ను, అస్సాంలో అతని అడ్రస్ను తీసుకున్నారు. ఇక్కడి నుంచి పోలీసులు ప్రత్యేక టీములను పెట్టి విచారణ పరుగులు పెట్టించారు. నిందితుడి ఫోన్ నుంచి సిమ్ కార్డును తీసేసినట్లు పోలీసులు గుర్తించారు. ఫోన్లో బ్యాటరీ కూడా రిమూవ్ చేయడంతో పోలీసుల విచారణకు మళ్లీ బ్రేక్ పడింది. అయితే దాదాపు ఇరవై రోజుల తర్వాత తన ఫోన్ నుంచి అస్సాంలోని తన స్నేహితుడు ఇస్మాయిల్కు మెసేజ్ పంపించాడు. అప్పటికే deputy superintendent of police K M Jimman ఆధ్వర్యంలో విచారణ సాగుతోంది. అయితే ఇలాంటి విచారణలో ఆరితేరిన సూపర్ కాప్ సంధ్య ప్రత్యేక విచారణాధికారిగా నియమించబడ్డారు. ఇక ఆ మెసేజ్ ఆధారంగా నిందితులు అమీరుల్ తమిళనాడులోని కాంచీపురంలో ఉన్నట్లు సెల్ సిగ్నల్ ద్వారా తేలింది. వెంటనే పది టీములు వెళ్లారు. ట్రైన్లో కొంతమంది, విమానంలో కొంతమంది తమిళనాడుకు చేరుకున్నారు. అప్పటికే అతని లొకేషన్ ఆధారంగా నిఘా వేసి ఉంచాలని కాంచీపురం పోలీసులకు సమాచారం కూడా ఇచ్చేశారు. అయితే జూన్ పద్నాలుగు రెండు వేల పదహారున కాంచీపురంలోని ఒక లాడ్జ్లో నిందితుడు అమీరుల్ ఉన్నట్లు సిగ్నల్ చూపించింది. ఒకేసారి సిట్ టీం లాడ్జిపై దాడి చేసి వెతకగా అమీరుల్ అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు తేలింది. దీంతో పోలీసులకు మళ్లీ జలకిచ్చాడు అమీరుల్. అయితే క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కాంచీపురంను జల్లెడ పట్టారు. బస్టాప్ నుంచి బయటకు వెళ్లే దారులన్నింటిపైన కూడా నిఘా పెట్టారు. సరిగ్గా రెండు రోజుల తర్వాత మరో లాడ్జ్లో దిగినట్లు తేలింది. అప్పటికే ప్రతి లాడ్జి యజమానులకు అమీరుల్ కోసం స్థానిక పోలీసులతో ఫోన్ చేయించారు. దీంతో అమీరుల్ దొరికిపోయాడు. రాత్రి తొమ్మిది గంటలకు ఒక లాడ్జిలోని తన గదిలో పడుకుని ఉండగా అరెస్టు చేశారు పోలీసులు. జిషాను చంపిన దుర్మార్గుడిని పోలీసులు పట్టుకున్నారనే వార్త కేరళలో సంచలనం సృష్టించింది. ఎందుకంటే జిషా హత్య తర్వాత దాదాపు యాభై రోజుల తర్వాత హంతకుడిని పట్టుకోగలిగారు. అది కూడా ఓ మంచి మనిషి ఇచ్చిన క్లూ కారణంగానే. ఆ తర్వాత పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో అమీరుల్ అసలు విషయం చెప్పుకొచ్చాడు. అసలేం జరిగిందంటే జిషాకు ఎవరూ లేరనే విషయాన్ని గమనించాడు అమీరుల్. ఆమె తల్లితో ఒంటరిగా ఉంటుంది. అది కూడా అతి చిన్న ఇంట్లో ఉంటుంది. ఒకే ఒక రూమ్తో పాటు బయట చిన్న బాత్రూమ్ మాత్రమే ఉంది. ఉద్యోగం చేసుకుంటూ లా చదువుకుంటుంది జిషా. తల్లి కూలి పని చేసుకుంటూ ప్రతిరోజు రాత్రి వస్తుందని గమనించాడు. అయితే ఆమెకు ఎవ్వరూ తోడు లేరని రెండు మూడు సార్లు వేధించాడు.
తనతో గడపాలని డబ్బులు ఇస్తానని జిషాను వేధించాడు అమీరుల్. కానీ ఆమె తిట్టి పోలీస్ కేసు పెడతానంది. నేను లా చదువుతున్నాను, నన్ను తక్కువ అంచనా వేయకని వార్నింగ్ ఇచ్చింది. అస్సాం నుంచి బ్రతుకు తెరువు కోసం వచ్చిన అమీరుల్ ఎలాగైనా సరే జిషాను అనుభవించాలనుకున్నాడు. ఆమెను మానభంగం చేసినా అడిగేవాడు లేడనేది అతని ధీమా. ఆ రోజు బాగా తాగాడు అమీరుల్. ఒక విస్కీ బాటిల్ను తన జేబులో కూడా పెట్టుకుని సాయంత్రం ఆరున్నరకు జిషా ఉన్న గదిలోకి వెళ్ళాడు. లోపలికి వెళ్లి వెంటనే ముందు డోర్ పెట్టేశాడు. అతన్ని చూడగానే ఆమె కేకలు పెట్టింది. వెంటనే ఆమె నోరు మూశాడు. నోరు మోయడంతో అతని రెండు వేళ్లను గట్టిగా కొరికింది. అయినా ఒక చేతితో నోరు మూసి అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు. ఆమె నైటీ వేసుకుని ఉండడంతో అత్యాచారం చేయాలని బలవంతంగా మీద కూర్చున్నాడు. అయితే జిషా బలంగా అతన్ని నెట్టేసి తన్నింది. దాదాపు పావుగంట సేపు పెనుగులాడింది. ఎట్టి పరిస్థితులలో అమీరుల్ నుంచి తప్పించుకోవాలని డోర్ దగ్గరకు వెళ్లి కాళ్లతో తన్ని గట్టిగా చప్పుడు చేసింది. దీంతో తాగిన మత్తులో ఉన్న అమీరుల్ తాను తెచ్చుకున్న పదునైన చిన్న కత్తితో మెడను కోశాడు. ఆమె ఒక చేతితో మెడపై చేయి పెట్టుకుని మంచినీళ్లు కావాలని అడిగింది. తాను విస్కీ తాగుతూ దించి మిగతా విస్కీని ఆమె నోట్లో పోశాడు దుర్మార్గుడు. ఆమె నీళ్లనుకుని విస్కీని తాగింది. అందుకే ఆమె బాడీలో ఆల్కహాల్ ఆనవాళ్లున్నాయి. ఆ తర్వాత తాను మిగతా విస్కీని తాగి కత్తితో కసితీరా పొడిచాడు నీచుడు. ఇక రక్తం కారుతూ కొన ఊపిరితో కొట్టుకుంటుంటే ఆమె డ్రెస్ తీసేసి మొదట ఛాతి భాగాన్ని కోశాడు. ఆ తర్వాత ఇష్టం వచ్చినట్లు మరోసారి పొడిచి ప్రైవేట్ భాగాలను కత్తిరించి పైశాచిక ఆనందం పొందాడు వెధవ. దాదాపు రెండు గంటల సేపు ఆ ఇంట్లోనే గడిపిన అమీరుల్ ఆ తర్వాత స్ట్రైట్గా తన గదికి వెళ్లాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. అయితే అమీరుల్ చేతిని బలంగా కొరకడంతో అతని రక్తం crime సీన్లో పోలీసులకు దొరికింది. ఆమె చున్నీతో చేతికి ఉన్న రక్తాన్ని తుడుచుకున్నాడు. ఆ తర్వాత వెళ్లే ముందు కూడా డోర్కు అతని బ్లడ్ డోర్ నాబ్కు అంటుకుంది. అతని బ్లడ్ గ్రూప్ ఏ పాజిటివ్ అని తేలింది. ఇక రూమ్లో పలు చోట్ల ఉమ్మేశాడు అమీరుల్. వాటిని కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్గా సేకరించారు. ఆ తర్వాత సెప్టెంబర్ పదిహేడున ఎర్నాకుళం సెషన్ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. మే పదమూడు రెండు వేల పదిహేడు నుంచి వాదనలు మొదలయ్యాయి. హత్య చేసినప్పుడు ఎలా ఉన్నాడో, కోర్టుకు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో ఒకసారి మీరే చూడండి. కోర్టుకు వచ్చే ముందు కమ్మగా బ్యూటీ పార్లర్కెళ్ళి ఫేషియల్ చేయించుకొచ్చినట్టున్నాడు. మరి హత్య చేసిన వాడిని లోపలేసి ఊర పందిని మేపినట్టు మేపితే ఇలాగే తయారవుతారు. ఇక వాదోపవాదాలు విన్నాక సుదీర్ఘ విచారణ అనంతరం డిసెంబర్ పన్నెండు రెండు వేల పదిహేడున ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ కోర్టు నిందితుడు అమీర్ ఇస్లాం కాఠిన్యాన్ని కోర్టు గుర్తు చేసింది. మనుషులు అనేవాళ్లు ఇలా ఉంటారా? మృగాలు కూడా ఇలా ప్రవర్తించవు. తాను ఒక మహిళకై పుట్టానన్న సంగతి మరిచిపోయి దారుణంగా అత్యాచారం చేయబోయాడు అమీరుల్. ఆమె ప్రతిఘటించినందుకు పగతో కసిగా గొంతు కోసి చంపాడు. తనను అత్యాచారం చేయనివ్వలేదనే కోపంతో కసితీరా ఆమెను పొడిచి శరీర భాగాలను ముక్కలుగా కోశాడు. ఇలాంటి నీచుడికి ఉరిశిక్ష సరైనది. అంతేకాదు, బలవంతంగా ఆమె ఇంట్లోకి చొరబడ్డందుకు, ఆధారాలు కూడా లేకుండా చేసినందుకు మరో పదిహేడేళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది న్యాయస్థానం. అయితే అమీరుల్ తన స్నేహితుడు ఇస్మాయిల్కు మెసేజ్ చేసి పోలీసులకు చిక్కాడు.
ఆ ఇస్మాయిల్ పాత్ర ఏంటనేది పోలీసులు తెలుసుకునేందుకు ప్రత్యేక టీంలను అక్కడికి పంపాయి. కానీ పోలీసులు చేరుకునే లోపే తప్పించుకున్నాడు ఇస్మాయిల్. ఇప్పటికీ అతని కోసం వేట సాగిస్తూనే ఉన్నారు. అలా తన ఇంట్లో తాను ఉండగా దుర్మార్గుడు అనూహ్యంగా వచ్చి జిషాను కిరాతకంగా చంపాడు. మరి ఈ ఊరపందిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.